కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి అయితే అప్లై చేశానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన ఏపీ గవర్నమెంట్ అయితే ఎక్కువ చదువు చదువుకుని ఇంట్లో ఉండే వాళ్ళకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఒక జీవనోపాధి కల్పించాలని చెప్పేసి కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ని అయితే ఏర్పాటు చేసింది కదండి. నేనైతే కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి అయితే అప్లై చేశానండి. ఎలాగో డిఎస్సి మీద హోప్స్ అయితే పెట్టుకున్నాము, మనకి డిఎస్సిలో జాబ్ అయితే రాలేదు. కానీ ఫైనాన్షియల్గా మనకు కొంత సపోర్ట్ అయితే ఉండాలి కదండి. ఈలోపు టెట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవునా మనం ఈ వర్క్ చేసుకుంటూనే మనకి టెట్ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. సో దాని గురించి మేమంతా ఆలోచించుకుని మా ఫ్రెండ్స్ మేము ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి అయితే అప్లై చేశామండి. నేనైతే మా దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళానండి. అక్కడికి వెళ్ళటానికైతే నేను నా క్వాలిఫికేషన్ అనమాట, నాది ఎంఏ బీఈడీ కాబట్టి ఎంఏ బీఈడీ క్వాలిఫికేషన్ తీసుకుని వెళ్ళాను. నెక్స్ట్ నా మెయిల్ ఐడి అడిగారు. నెక్స్ట్ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న మొబైల్ నెంబరు, దానికైతే ఓటీపీ వస్తుందండి. సో ఇవన్నీ తీసుకుని నేనైతే దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళానండి. అక్కడ నన్ను ఏ విధంగా అడిగారు ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా అయితే చెప్తానండి. ఒకటి ఏంటంటే మనం ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేసుకోవడానికి ఈ సెప్టెంబర్ పదిహేనుతో లాస్ట్ డేట్ అండి. ఆల్రెడీ మనకి ముందే లాస్ట్ డేట్ అనేది ఇచ్చారు, కానీ ఇప్పుడైతే కొంచెం పెంచారండి లాస్ట్ డేట్ని. ఈ మంత్ ఫిఫ్టీన్త్ వరకు అయితే ఉంది. మన డిఎస్సి అభ్యర్థులు ఎవరన్నా కనుక అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ సెప్టెంబర్ పదిహేను లోపు కనుక మీరైతే అప్లై చేసుకోవచ్చండి. ముందైతే మనకి ఆధార్ కార్డుతో లింక్తో ఉన్న మొబైల్ నెంబర్ అయితే చెప్పమన్నారండి. దానికైతే ఓటీపీ అయితే వచ్చిందండి. నెక్స్ట్ మనకి ఎన్ని లాంగ్వేజెస్ అయితే తెలుసు అక్కడ అడుగుతున్నారండి. నాకైతే తెలుగు, ఇంగ్లీష్ ఈ రెండు లాంగ్వేజెస్సే నాకు తెలుసండి. మా ఫ్రెండ్ అయితే హిందీ పండిట్ ఉంది ఆమె, ఆవిడకైతే త్రీ లాంగ్వేజెస్ అండి. అంటే హిందీ చేసింది కాబట్టి తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఈ మూడు లాంగ్వేజెస్ అయితే ఆవిడ పెట్టుకోవడం అయితే జరిగిందండి ఆప్షన్ అందులోని. నెక్స్ట్ మీ క్వాలిఫికేషన్, మీరు ఏ క్వాలిఫికేషన్ అయితే ఆ క్వాలిఫికేషన్. ఇది వరకు అయితే ఇంటర్ నెక్స్ట్ టెన్త్ క్వాలిఫికేషన్ అయితే అడగలేదండి, కానీ ఇప్పుడైతే కనుక ఇంటర్ టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏ బీఈడి కాబట్టి నేను ఎంఏ బీఈడి క్వాలిఫికేషన్ బట్టి నేనైతే అప్లై చేసుకున్నాను. ఆ రెండింటికి సంబంధించిన ఓడీలు అయితే ఫొటోస్ అయితే తీసుకున్నారు, తీసుకున్నవి అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు కనుక ఒకవేళ మొబైల్లో మీకు సొంతంగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఆ ప్రాసెస్ కూడా చెప్తానండి. ఇక్కడ పాయింట్స్ అనేది ఇస్తున్నారనమాట. ఆ పాయింట్స్ ఏంటంటే మన పర్సంటేజ్ అనమాట. పర్సంటేజ్ రూపంలో అప్లై చేసుకోవాలి. నా నెక్స్ట్ నా పర్సంటేజ్ అయితే అడగడం జరిగిందండి. పర్సంటేజ్ కూడా ఇచ్చాను. మీకు లాస్ట్ స్టడీ అనమాట, ఎప్పుడుతో మీకు కంప్లీట్ అయింది, ఏ ఇయర్లో కంప్లీట్ అయింది, నెక్స్ట్ మీరు ఏ కాలేజీలో మీరు చదివారు, ఇవి కూడా అడుగుతున్నారండి డీటెయిల్గాని. ఆ డీటెయిల్ కూడా మనమైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇదిగోండి సబ్మిట్ అని నొక్కిన తర్వాత నాకైతే ఇలా వచ్చింది. నా నేమ్ వచ్చింది. నెక్స్ట్ హెచ్హెచ్ఐడి అని చెప్పేసి ఒక ఐడి వచ్చింది. నెక్స్ట్ నా అడ్రస్ అండి. తర్వాత స్టేటస్ వచ్చేసి కంప్లీటెడ్ అనేసి నాకైతే రావడం జరిగిందండి. ఇదిగోండి.
ఇలాగ నా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిఎస్సి అభ్యర్థులారా, మీరు టెట్కి ప్రిపేర్ అవుతూనే ఫైనాన్షియల్గా మాకు సపోర్ట్ కావాలి అనుకున్న మన డిఎస్సి అభ్యర్థులు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి అయితే అప్లై చేసుకోండి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, నేనైతే క్లియర్ చేస్తానండి మీ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.